శ్రీకాకుళం జిల్లా వజ్రపు కొత్తూరు మండలం మెట్లు గ్రామానికి చెందిన మేజర్ కవిత మరోసారి జిల్లాకు గర్వకారణంగా నిలిచారు. ఆర్మీ క్యాంపు నుంచి గ్రామానికి చేరుకున్న మేజర్ కవితకు గ్రామస్తులు ఘనంగా స్వాగతం పలికారు. దీంతో మేజర్ కవితకు ఇండియన్ ఆర్మీ గ్రామస్తులు ఆమెకు ఘనంగా సత్కరించారు. ఇటీవల బ్రహ్మపుత్ర నదిపై ఇరవై ఎనిమిది రోజులు రాఫ్టింగ్ యాత్రను విజయవంతంగా పూర్తి చేశారు. ఈ యాత్రలో ఎదురైన రాకాసి అలలను ధైర్యంగా ఎదుర్కొని అద్భుతమైన ప్రతిభను ప్రదర్శించారు. దేశవ్యాప్తంగా ఎంపికైన పన్నెండు మంది సైనికుల్లో మేజర్ కవితకు రాష్ట్రపతి, ఏపీ ముఖ్యమంత్రి చేతుల మీదుగా అవార్డులను అందుకున్నారు. మేజర్ కవిత చూపిన ధైర్యం, సేవాభావం భారత ఆర్మీకి విశిష్ట గౌరవాన్ని తెచ్చిపెట్టింది. ఈ విజయంతో శ్రీకాకుళం జిల్లా యువతకు ఆమె సాధన ఒక ప్రేరణగా నిలుస్తుందని పలువురు హర్షం వ్యక్తం చేశారు.
గ్రామస్తులతో ఫోటో సార్, ముందుకు రండి. గ్రామస్తులు గ్రామస్తుల ఫోటో తీసుకోండి. తర్వాత రావద్దు ఫోటో వచ్చు.
ధనమశ్నుతే వైనతేయ సోమం పిబ సోమం పిబ
వజ్రపుకొత్తూరు మండలం మెట్టూరు.
సంతో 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 బ్యాక్.
అందరూ ఒకసారి నిల్చోండి అమ్మా ప్లీజ్.
ఆంధ్రప్రదేశ్ కడపటి రాష్ట్రం అయినప్పుడు కూడా, అందులో మన జిల్లా మొదటి జిల్లా అయినప్పుడు కూడా, మన మండలం మారుమూల మండలం అయినప్పుడు, అందులో మన గ్రామం మరీ మారుమూల గ్రామం అయినప్పుడు కూడా, ఆ మారుమూల గ్రామాన్ని కూడా వాస తెప్పించినటువంటి వన్నీ తెచ్చినటువంటి మా వాసుపల్లి రమ్య కావి కవిత ఆమెకి చేసినటువంటి ఈ చిరు సన్మానం మాకు ఎంతో హృదయానికి ఆనందం కలిగిస్తుంది. ఈ సందర్భంలో ఆమె చేసిన ఈ సాహసానికి, మనం చేసిన ఈ సన్మానానికి
అలాగే
తిష్టతి.
అలాగే మెట్టూరు అభ్యుదయ సేవా సంఘ మాజీ అధ్యక్షులు.
Thank you. అలాగే గురుపల్లి పంచాయతీ సర్పంచ్ గారు శ్రీ లక్ష్మీనారాయణ గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుచున్నాము. Please come on to the.
అది సామాన్యమైనది కాదు, అతి ప్రమాదకరమైనది, అతి నేర్పుతో చేయాల్సిన పనులు. ఆ శిక్షణ, ఆ నాయకత్వ పటిమ మరియు ఆ స్ఫూర్తిదాయకమైన బోధనతో అసాధారణ నైపుణ్యం కనబరిచినటువంటి ఆమె మన కవిత.
నిమాష్ రాఫ్టింగ్ నోట్ స్థాపనలో కీలక పాత్ర పోషించి భారత సైన్యంలో అడ్వెంచర్ ట్రైనింగ్ సామర్థ్యాన్ని విస్తరించారు. వీరి ప్రతిభా పాటవాలు అనేక మంది కొనియాడారు.
మహదానందం సార్. ఇప్పుడు నేను చెప్పుకుంటే మా గ్రామంలో నిజం చెప్పు వాసిపల్లి వారు అనేది వాసికి ఎక్కినటువంటి పల్లె అయింది. ఇకపైన మెట్టూరు అనేది వాసిపల్లి అని మేము పెట్టుకోవాలనేసుకుంటున్నాం. అయితే మాకు చాలా ఆనందంగా ఉంది. ప్రపంచ స్థాయి విఖ్యాతమైనటువంటి యొక్క అవార్డుని పొందిందంటే మేమే, మా పంచాయతీ కాదు, భారతదేశం గర్వించదగ్గ విషయం. భారతమాత సెగలో పువ్వులా మేము భావిస్తున్నాం.
బ్రహ్మపుత్ర నదిలో ఆ అమ్మాయి ఒక సాహసం చేసింది.
చెప్పు చెప్పు.
ఆ అమ్మాయి సాహసం చేసింది. ఆ సాహసం చేసినప్పుడు తల్లిదండ్రులు కొద్దిగా టెన్షన్ పడి ఉంటారు. మీ గ్రామస్తులు అయితే ఏ రకంగా టెన్షన్ పడ్డారు, ఏ రకంగా ప్రోత్సహించారు?
అంటే వాస్తవానికి గ్రామానికి ఈ విషయం ముందుగా మాకు తెలియదు, కానీ ఆ తల్లిదండ్రుల గుండె ఎంత నిబ్బరమైనదో, ఎంత ధైర్యమైనదో చూడండి. ఒక అమ్మాయిని నేను చెప్పుకుంటే సాహసోపేతంగా పంపించారంటే మా పాప మాకు దక్కుతుందో లేదో అనేంత ధీమాలో కూడా ధైర్యంగా ఉండి వాళ్ళు ఆ పాప చేసిన కృషికి ప్రోత్సహించారు.
ఇదే వచ్చేస్తుంది వాయిస్.
నాకేం కాదు నాన్న, నేను నిజంగా సాధి సక్సెస్ అయ్యే వస్తానని చెప్పేసినందుకు తల్లిదండ్రులు వాళ్ళకి నిబ్బరానికి, వాళ్ళ గుండె ధైర్యానికి నిజంగా పరమాత్ముడే కాకుండా మా దేవత కొండమహంకలమ్మరు కూడా వారికి కూడా దీర్ఘాయుస్సునిచ్చి ఇటువంటి పాపలే మా గ్రామం నుండి బోల్డ్ మంది ఇంకా ముందుకు వస్తారని చెప్పేసి మన జిల్లాలో స్థాయిలోనే ఎంతమంది క్రీడాకారులు సాహసోపేతం చేసినటువంటి చాలామంది ఉన్నారు.
పేపర్
ఇటీవల కాలంలో కడపలో కూడా ఏదో ఒక అమ్మాయి వచ్చింది. కానీ మాకు సంతోషమైన విషయం ఏమిటంటే మా పాప, మా ఊరు పాప మారుమూల గ్రామంలో ఉండి కూడా చిన్నప్పటి నుంచి పట్టుదలతో ఆమె ప్రయత్నం చేసి ఇంత స్థాయి తెచ్చి మా గ్రామానికే ఒక ఘనతరమైన పేరు తెచ్చింది. చాలా గర్వకారణంగా ఉంది మా గ్రామస్తులందరూ కూడా. దీనికి మా సంఘం, అభ్యుదయ సేవా సంఘం, కాండ్ల, అండమాన్, బిలాయి, విశాఖపట్నం మిత్రులు అంతా కూడా గర్విస్తున్నారు.
మరొకటి గంట మరొకటి పక్కన.
గర్వించి ఈ ఇంటికోసమని సపరేట్గా మేము ఈ కార్యక్రమం తీసుకుంటూ
ఈరోజు సన్మానం చేస్తున్నారు కదా, ఏ ఉద్దేశంతో చేస్తున్నారు?
ఆమె తెచ్చినటువంటి కీర్తి ప్రతికి మేము ప్రశంసలు అందించాలనే ఉద్దేశంతో మా పాప మా ఊళ్ళో పుట్టిందని మేము చాలా గర్వపడుతూ చేస్తాం.
ఓకే చూడండి, నేను పాప వెళ్ళిన ఖుషి అంటే అంటే నేను ప్రత్యేక గ్రామం, ప్రత్యేక ఇంటింటి గ్రామం అందరి ప్రజలకు కూడా కోరుతున్నాను. మా పాప రాకుండా మా పాప విషయం, మా పాప ఎలాగ పైకి వచ్చింది, అందరూ కూడా అలాగే రావాలని. ఇది గ్రామే కాదు, పై పక్క పక్క పక్కన గ్రామాలు కూడా అదే నేను ఆశిస్తాను అన్నమాట. పాప అయినా పైకి వచ్చింది, మీ అందరూ కూడా తన గర్జన్ పరంగా మీదకి రావాలని కోరుతున్నాను.
ఓకే.
మీరు చెప్పండి అమ్మా, ఇప్పుడు మీ పాపకి మీరు ఏ రకమైనటువంటి ప్రోత్సహించారు?
చిన్నప్పుడు ఏడు ప్రోత్సహించారు స్పోర్ట్స్.
అది చిన్నప్పటి నుంచి ఆ ప్రోత్సాహం చెప్పండి. సరిగ్గా పట్టు బాబు లోగో.
మేము ప్రోత్సహించిన కన్నా తన కృషి పట్టుదలతో ఎక్కువ పైకి వచ్చిందండి పాప. తను చిన్నప్పటి నుంచి ఏదనుకుందో అది సాధించింది. తను.